నాకు AP DSC లోపల హాల్ టికెట్స్ అనేటివి అంటే సెంటర్స్లో మార్పు వస్తున్నట్టు తెలుస్తుంది. మరి కొందరికైతే ఆల్రెడీ ఫోన్ వచ్చిందట, మెసేజ్ కూడా వచ్చినట్టు చెప్తున్నారు. సో వాళ్ళు రీడౌన్లోడ్ చేసుకున్నట్టయితే ప్రీవియస్గా ఉన్న సెంటర్లో మార్పు వచ్చింది. ఇక్కడ చూద్దాం, ఒక మిత్రుడికి ఎస్ఏ ఇంగ్లీషు వారికి 13th June నాడు ఎక్కడ ఉండే అంటే అమలాపురంలో పడ్డది వీరికి. BVC Institute of Technology and Science, BVC Institute of Technology and Science వచ్చేసి బాట్లపాలెం అమలాపురం పడ్డది యాక్చువల్గా. కానీ ఎప్పుడైతే వారికి ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చి తర్వాత మెసేజ్ కూడా వచ్చింది ఈ రకంగా, dear candidate, the hall ticket for the AP DSC 2025 been released, please login to your candidate. అంటే ఇంతకుముందు తీసుకున్నారు, తీసుకున్నప్పుడు ఈ రకంగా ఉంది. కానీ మెసేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ డౌన్లోడ్ చేసుకుంటే చూడండి, ఎస్ఏ ఇంగ్లీష్ 13th June నాడు వారికి సేమ్ అదే టైము, కానీ సెంటర్ ఏమైందంటే చూడండి 13th June Ion digital zone IDZ Old Alwal హైదరాబాద్లో పడ్డది వీరికి సెంటర్. సో దయచేసి తప్పనిసరిగా ఎవరైతే క్యాండిడేట్ మిత్రులు ఉన్నారో ఒక్కసారి దయచేసి, ఎందుకైనా మంచిది, ఒకసారి ఎగ్జామినేషన్ ముందని కాదు, 1 or 2 days before లేదా ఇప్పుడైనా కూడా ఒక రోజు 2 రోజుల ముందు కూడా మీరు ఏం చేయంటే మళ్ళొకసారి డౌన్లోడ్ చేసుకున్న నష్టమైతే లేదు. 1 డే బిఫోర్ అయినా 2 డేస్ బిఫోర్ అయినా ఎందుకైనా మంచిది. మళ్ళీ తర్వాత మనం సెంటర్కి పోయిన తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి అది కొందరికే వచ్చిందా ఎవరికి వచ్చిందనేది తెలుస్తలేదు. కానీ తప్పనిసరిగా వారికైతే ఫోన్ వచ్చినట్టు చెప్పారు. మిత్రులు కాల్ చేశారు. కాల్ చేసి సార్ ఇట్లా నాకు AP DSC మామూలుగా హెల్ప్ డెస్క్ వెళ్ళి ఫోన్ వచ్చింది, ఇట్లా మీరు మళ్ళీ రీడౌన్లోడ్ చేసుకోండి హాల్ టికెట్ అని వారు చెప్పారు. సో చెప్పారు. అదేవిధంగా ఈవినింగ్ కూడా వారికి ఏంటంటే మెసేజ్ కూడా వచ్చినట్టు కూడా చెప్పారు. ఈ రకంగా మెసేజ్ కూడా వచ్చింది సార్, నేను వెంటనే ఫోన్ వచ్చాకనే నేను రీడౌన్లోడ్ చేసుకున్నాను. అప్పుడు సెంటర్లో మార్పు నాకు ఇంతకుముందు ఏదైతే ఉందో 13th June నాడు అమలాపురం ఉండే, కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే ఎస్ఏ ఇంగ్లీష్ ఏంటంటే చేంజ్ అయింది, అది హైదరాబాద్కి షిఫ్ట్ అయింది, అయాన్ డిజిటల్ అని చెప్పేసి చెప్పారు. సో అంటే యాక్చువల్ వారు పెట్టుకున్న మొదటిది ఇదేనేమో, ఎందుకంటే వారు ఖమ్మమా ఎక్కడో అని చెప్పారు. వారు ఇక్కడ కూడా ఇస్తే అదర్ స్టేట్ అని ఇచ్చాడు, మరి ఎక్కడే వాళ్ళకే ఇచ్చారా మరి వేరే వాళ్ళకు కూడా వచ్చినట్టు తెలిసింది. ఎవరికైనా కానివ్వండి, ఎందుకైనా మంచిది ఒకసారి మళ్ళీ ఒక 2 డేస్ బిఫోర్ మళ్ళొకసారి డౌన్లోడ్ చేసుకోండి, మీ మెసేజ్ కూడా చెక్ చేసుకోండి. ఏదైనా ఫోన్ కాల్ వచ్చినా కూడా దయచేసి ఒక్కొక్కసారి రిజెక్ట్ చేస్తుంటాం, మనం చదువులో ఉంటాం కాబట్టి మెసేజ్ కూడా వస్తున్నట్టు తెలుస్తుంది. సో మీ ఫ్రెండ్స్ కూడా దయచేసి దీన్ని షేర్ చేయండి. సో ఇది ఈ యొక్క ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చేసేయడానికి ఈ వీడియో చేయడం అనేది kindly subscribe for our channel. మరొకసారి విజ్ఞప్తి, ఈ విధంగా కొందరికి సెంటర్ లోపల ఆల్రెడీ మొదలు డౌన్లోడ్ చేసుకున్నారు. డౌన్లోడ్ చేసుకుంటే వారికి ఏమైంది అంటే ఈ రకంగా ఎస్ఏ ఇంగ్లీషు వారి కిందట అమలాపురం సెంటర్ పడ్డది, కానీ మెసేజ్ వచ్చి వారికి ఫోన్ కాల్ వచ్చింది, ఇట్లా మళ్ళా డౌన్లోడ్ చేసుకోండి హాల్ టికెట్ అంటే వారు చేసుకోగానే వారికి ఏంటంటే 13th June నాడు ఇక వారి ఎగ్జామ్ సెంటర్ చేంజ్ అయినట్టు ఎస్ఏ ఇంగ్లీష్ వారు రాస్తున్నారు. ఆ సెంటర్ మాత్రం హైదరాబాద్కు షిఫ్ట్ అయింది అయాన్ డిజిటల్కు. సో thank you అండి, thank you for watching this video. Me message మళ్ళీ చూసుకోండి. అదే రకంగా ఫోన్ కాల్స్ కూడా అక్కడ ఏదైనా వస్తే కూడా, ఎందుకంటే అన్నోన్ ఫోన్ నెంబర్ అనుకుంటాం మనం, దయచేసి లిఫ్ట్ చేసుకోండి. Thank you అండి, thank you very much. I wish you all the success అండి.